వస్తుంది కదా. సో ఇన్వెస్టిగేషన్లో law and order police investigation చేస్తున్నారు. నేను ట్రాఫిక్లో ఉన్నాను. సో ఇన్వెస్టిగేషన్లో ఏం బయట వస్తే దాన్ని బట్టి యాక్షన్ ఉంటుంది.
సార్, ఈ వివాదం ఎన్ని రోజుల నుంచి కొనసాగుతుంది? ఈ వివాదం
వివాదం ఏం లేదు. ఇది అట్లా ఏమో మనకు పర్సనల్గా వాళ్ళు ఎవరని నాకు తెలియదు, నేను ఎవరని వాళ్ళకి తెలియదు. కొత్తగా నేను కూడా వచ్చాను ఇక్కడికి. సో ఎన్నో రోజుల నుంచి సాగుతుంది, అట్లా ఏం కాదు. ఈ ఇన్సిడెంట్ గురించి కంప్లైంట్ ఇచ్చారు,
అంటే అధికారిక వాహనాన్ని కాలుతో తన్నడం వరకు వచ్చిందంటే ఎంత కోపంగా ఉందని, ఎందుకు ఇట్లా అయిందని?
అది మీరు వాళ్ళని అడగాలి.
సార్, ఇప్పుడు ప్రతిసారి ఇలా చేస్తుంది అంటున్నారు కదా, అంటే మీరు వ్యక్తిగతంగా ఆమెతో ఎప్పుడైనా మాట్లాడడం జరిగిందా?
నేను కూడా ఒకసారి రిక్వెస్ట్ చేశాను.
ఆమెకు చెప్పడం జరిగిందా?
నేను కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, ఇట్లా ఎమర్జెన్సీకి బండి బయట వెళ్ళాల్సింది ఉంటుంది, కొంచెము మీరు కోఆపరేట్ చేయండి అని కూడా మనం చెప్పడం జరిగింది.
ఎలా ఉంది సార్ తన తీరు ఎలా ఉంటుంది? తన బిహేవియర్
అంటే నేను ఎవరు బిహేవియర్ ఎవరు దీని గురించి నేను జడ్జ్మెంట్ ఏమి ఇవ్వను. ఓకే,
కాదు సార్, అంటే మీరు చెప్పారన్నారు కదా, ఆ టైంలో ఆమె మాట్లాడిన విధానం ఎలా ఉంది సార్?
మీరు చెప్పినప్పుడు తను రియాక్ట్ అయిన తీరు ఎలా
ఎక్స్క్యూజ్ చేసిందా సార్? అంటే మీ
వినే పొజిషన్లో
ఉంది?
మాటల్ని ఏమన్నా పరిగణలోకి తీసుకుందా?
ఉందా లేదా?
మళ్ళీ ఒకసారి రిపీట్ కాకుండా చూస్తామని చెప్పిందా?
అంటే అట్లా ఏం చెప్పలేదు, ఆమె చేసింది కరెక్ట్ అని చెప్పి వెళ్ళింది.
సార్, ఇంకొకటి కూడా వరుసగా మూడు రోజులు ఆమెకు 3000కు పైగా కూడా చలానా వేశారు. మీరు ట్రాఫిక్ అధికారిగా ఉన్నారు కాబట్టి ఆ కోపంతో కూడా ఈ విధంగా బిహేవ్ చేసి ఉండొచ్చా?
ఆ చలాన్ చూడాలి, దేనికి చలాన్ వేశారు?
దాదాపు ర్యాష్ డ్రైవింగ్ ఒకటి ఉంది, తర్వాత నెంబర్ ప్లేట్కి సంబంధించింది ఒకటి
రాంగ్ పార్కింగ్ పెట్టిందని, ర్యాష్ డ్రైవింగ్
నెంబర్ ప్లేట్ సరిగ్గా
ఉంది,
ఓకే,
లేదని ఒకటి.
తర్వాత ఏదో రూల్స్ ఒబే చేసినట్టుగా ఉంది.
నెంబర్ ప్లేట్.
దీనికి సంబంధించి
అంటే అది నంబర్ ప్లేట్ కరెక్ట్గా ఉందా లేదా? లేదని అంటే మళ్ళీ చలాన్ వేసి ఉంటారు. అంటే ఒకటి బండి కాదు, రెగ్యులర్గా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ మీరు చూస్తుంటారు, మన ఎన్ఫోర్స్మెంట్ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. సో బయట వచ్చిన బండి పైన ఫైన్స్ ఉంటుంది.
ఆ కోపంతో ఏమన్నా చేసింది?
సార్, పర్సనల్ టార్గెట్ అయితే కాదు కదా సార్.
ఆ కోపంతో చేసే అవసరం లేదు, అంత అది అవసరం లేదు.